Audio Jungle.
G న్యూస్కి స్వాగతం. నేను మీ నాగార్జున. మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్ను మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాసులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అన్నా క్యాంటీన్కి ఇచ్చేసిన పలువురితో మాట్లాడి భోజనం ఎలా ఉంది ఏంటి అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్వయంగా వారు భోజనం చేశారు. రిజిస్టర్లో వారిద్దరూ సంతకాలు చేసి పలు పలు విషయాలపై చర్చించారు. సిబ్బందిపై సిబ్బందితో మాట్లాడుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం R D O Sivaramareddy, commissioner Narayanarao, A M C chairman Moddu Venkatareddy, ప్రముఖ పారిశ్రా పారిశ్రామికవేత్త పరమేశ్వర రెడ్డి, పఠాన్ ఇబ్రహీం, మౌలాలి, పఠాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
నీకు బ్రేక్ఫాస్ట్ సిక్స్ థర్టీకి వస్తుందా?
సిక్స్ థర్టీ అదే ఏడు లోపే సార్.
మీకే లాస్ట్, మీకే లాస్ట్, మీ దగ్గర నుంచే లాస్ట్.
సార్. ఏ వెహికల్ ఆ వెహికల్ సార్. మన వినుకొండ మంది కావలి లాంగ్ సార్ మూడు కనిగిరి. మనకు పదకొండున్నర నుంచి పదకొండు యాభై లోపు వస్తుంది.
మధ్యాహ్నం లంచ్ ఎన్ని గంటలకు వస్తారు?
అంటే ఇది దించి మళ్ళా వెనక్కి పోద్దా?
ఆ, దించి ఖాళీ చేస్తే ఇప్పుడు మధ్యాహ్నం ఉంటాయి కదా సార్,
అంటే వీళ్ళకి కొన్ని పాయింట్స్.
ఉమ్.
సాయంత్రం తీసుకొని వెళ్ళిపోతారు సార్.
ఆ డబ్బులు కలెక్ట్ అయిన డబ్బులు కలెక్ట్ చేసుకుని లెక్కరా చేసుకుని ఖాళీ అయిన ఉదయం మధ్యాహ్నం లంచ్కి వస్తాను సార్.
ఉమ్.
ఉదయం బ్రేక్ఫాస్ట్ ఇచ్చిన పాత్రలను తీసుకుని వెళ్ళిపోతాను సార్.
ఉమ్.
మళ్ళీ రాత్రి లంచ్కి వచ్చినప్పుడు, మధ్యాహ్నం డిన్నర్కి వచ్చినప్పుడు మధ్యాహ్నం లంచ్ తీసుకెళ్ళిపోతాను సార్.
ఉమ్.
ఉదయాన్నే టిఫిన్ అక్కడ టిఫిన్ సార్.
అంటే.